మీరు జరగాలి, మీడియా వాళ్ళు ఎదరకదండి అన్న, మీరు కొంచెం ఎదురుకెళ్తే వచ్చేస్తారు.
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
లైవ్ ఉందన్నా.
హలో, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని అవినాష్ గారి ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే.
.
కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
ఈరోజు ప్రభుత్వ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రైవీ ప్రైవేటీకరణ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేము ప్రారంభించిన కోటి సంతకాల కార్యక్రమం ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో ఘనంగా ఈ కార్యక్రమం చేసుకుంటూ ఈరోజు ఎంఆర్ఓ గారికి ఏదైతే మా ఒక వినతి పత్రం ఇవ్వాలని చెప్పిన కార్యక్రమం చేపట్టడం, వేలాదిగా ప్రజానికం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలతో వేలాదిగా ఈ ప్రజానికం మాతో కలిసి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తాం జరిగింది. ఈరోజు పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా, పచ్చ చొక్కాలు వేసుకునే కార్యకర్తల్లాగా ఈరోజు వచ్చిన జనాల్ని భయపెట్టి రోప్ పార్టీలు పెట్టి ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుండాలి. ఇది ఎవరి కోసం? ప్రజానికం, పేద ప్రజానికం, ఒక పిల్లల కోసం ఈ కార్యక్రమం చేస్తుంటే పోలీసు వాళ్ళతో అణిచివేయాలని చెప్పని నీచమైన రాజకీయం ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. మీరు ఎంత నీచమైన రాజకీయాలు చేసినా, ఎంతమంది పోలీసులతో ఆపాలని చూసినా ఇది ప్రజా ఉద్యమం. ప్రజలందరూ గారు కలిసి వచ్చి, ఎందుకంటే మేము గత నెల రోజులుగా మేము చూస్తున్నాం, ప్రతి ఒక్కరు గారు దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొని కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం, ప్రజా వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం మేము వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మేము ఉంటాం, వాళ్ళతో కలిసి మేము పోరాటం చేస్తాం. మా పిల్లల భవిష్యత్తు డాక్టర్ కళలు కనాలని చెప్పని, అవ్వాలని చెప్పని ఏదైతే మా కళలు ఉన్నాయో దాన్ని నిజం చేసుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో అని చెప్పని ఈరోజు ప్రతి ఒక్కరు గారు చెప్తున్నారు. ప్రజల పక్షాన ప్రజలతో కలిసి తప్పకుండా ఈ ఉద్యమం ముందు ముందుకు తీసుకెళ్తాం సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు ప్రజా వ్యతిరేకత, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, చేసిన మంచి కార్యక్రమాలు గారు ఈరోజు జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మా పిల్లలు చదువుకునే వాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే గనక సంక్షేమ కార్యక్రమాలు అందట్లా, అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లా. రెడ్ బుక్ రాజ్యాంగంతో తప్పుడు కేసులు, తప్పుడు అరెస్టులు, లేకపోతే పోలీసులతో బెదిరింపులు, ఈ తప్ప ఈ రాష్ట్రంలో ఏమీ జరగ.